ట్రెడిషనల్ రెసిపీ హల్వా సమోసా అండి. లోపల హల్వా కన్సిస్టెన్సీ జ్యూసీగా ఎన్ని తిన్నా ఇంకా తినాలనిపించే విధంగా ఉంటాయి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పచ్చెనపప్పు వచ్చేసి ఈ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసేసుకున్నానండి. ఒక టూ టైమ్స్ దీన్ని మనం వాష్ చేసేసుకుందాము. సో ఇలా వాష్ చేసేసుకున్నానండి. నెక్స్ట్ మనం దీన్ని నానబెట్టేసుకుందాము.
ఇలా వాష్ చేసేసుకున్న తర్వాత ఫైవ్ అవర్స్ వరకు మనం సోక్ చేసేసుకుందామండి. ఆఫ్టర్ ఫైవ్ అవర్స్ నేను మీకు చూపిస్తాను.
సో ఫైవ్ అవర్స్ తర్వాత అండి, ఫైవ్ అవర్స్కి ఇలా నానాయి. నెక్స్ట్ మనము దీన్ని ఒక కుక్కర్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. దీన్ని మూత పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్ చేసేసుకుందామండి. త్రీ are four విజిల్స్కి పెట్టేసుకుందాము. సో ఫోర్ విజిల్స్ ఆవిరి తీసేసుకొని మూత తీసేసుకున్నానండి. సో మనకి పర్ఫెక్ట్గా శనగపప్పు అనేది ఉడికిపోయింది. దీన్ని పూర్తిగా చల్లారనిచ్చుకుందామండి. సో చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. కొంచెం వాటర్ వేసేసుకుని ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకుందాము. పేస్ట్ రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక వెడల్పాటి కడాయి పెట్టేసుకున్నానండి. ఇందులో ఒక బౌల్ బెల్లం తీసేసుకున్నానండి. బెల్లంకి బదులు మీరు పంచదార అయినా కూడా యూజ్ చేయొచ్చు. సో క్వాంటిటీలో చెప్పాలంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్. మనం ఈ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాల్ అనేది తీసేసుకున్నాము. అదే quantity one and half glass బెల్లం తీసేసుకున్నానండి. One cup water. బెల్లం మెల్ట్ అయ్యేంత వరకు మనం హై ఫ్లేమ్లోనే బాయిల్ చేసేసుకుందామండి. సో బెల్లం వచ్చేసి నేను కచ్చా పచ్చాగా దంచి వేశాను. బెల్లం మెల్ట్ అయిపోయిందండి. నెక్స్ట్ మనము యాలకాయలు రెండు తీసేసుకొని దంచేసుకున్నాను. నెక్స్ట్ ఫ్లేమ్ అనేది లో చేసేసుకుందాము. మనం ప్రిపేర్ చేసేసుకున్న పేస్ట్ వేసేసుకుందామండి. నెక్స్ట్ ఫ్లేమ్ హై చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకుందామండి. ఉండలు లేకుండా మిక్స్ చేసేస్తూ ఉండాలి. So pinch of food colour తీసేసుకుని వాటర్లో వేసేసుకున్నాను. రెడ్ ఫుడ్ కలర్ తీసేసుకున్నాను. సో మిక్స్ చేసేసుకుందాం. నెక్స్ట్ ఘీ యాడ్ చేసేసుకుందాము. సో టోటల్ ఘీ వచ్చేసి ఫోర్ టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తున్నానండి. అంటే బ్యాచెస్ వారీగా యాడ్ చేసేసుకోవాలండి. ప్రెసెంట్ నేను ఫస్ట్ యాడ్ చేశాను. సో నెక్స్ట్ మళ్ళీ ఘీ యాడ్ చేద్దాం.
నెక్స్ట్ మనము గ్రేట్ చేసేసుకున్న బాదం పులుకులు వేసేసుకుందామండి. బాదం పులుకులు అనేది ఆప్షనల్. సో ఫైనల్గా మనకి దగ్గర పడడానికి వచ్చేసిందండి. ఈ స్టేజ్లో అనేది చాలా జాగ్రత్త. ఇప్పుడు ఫ్లేమ్ అనేది లో చేసేసుకుందాము. సో వన్స్ పూర్తిగా కలుపుకుందామండి. చల్లారిపోయిన తర్వాత మనకి దగ్గరకు వచ్చేస్తుంది. ఈ టెక్స్చర్లో ఉన్నప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. సో ఇప్పుడు నేను ప్రజెంట్ స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చల్లారిన తర్వాత మనకి దగ్గర పడిద్ది కొంచెం. దీన్ని పూర్తిగా చల్లారనిచ్చుకుందాము. సో చూస్తున్నారు కదా, మనకి చల్లారిపోయిన తర్వాత టెక్స్చర్ అనేది ఎంత గట్టి పడిందో. సో పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి మనకి హల్వా అనేది. ఇంకా మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మనము సాఫ్ట్ do prepare చేసేసుకుందామండి. దానికోసం మనం ఒక బౌల్లో మైదా ఫ్లవర్ తీసేసుకున్నాను. Two fifty grams maida flour తీసేసుకున్నాను. ఒకటి పెద్ద కప్, రుచికి సరిపడా ఉప్పు, నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ వేడి నూనె. నెక్స్ట్ వన్స్ మిక్స్ చేసేసుకుందామండి. ఆట మొత్తానికి కూడా ఆయిల్ పట్టే విధంగా మనకి ఆట అనేది ఉండకట్టాలి, అప్పుడే మనకి క్రిస్పీగా రెడీ అవుతుంది. నెక్స్ట్ మనం కొంచెం కొంచెం వాటర్ వేసేసుకొని సాఫ్ట్ డోలా ప్రిపేర్ చేసేసుకుందాము. సో మనకి డో అనేది రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ మనం పిండిని ఇలా చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నానండి. సో చాలా చిన్న సైజు ఉండల్లా ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇప్పుడు మనం దీన్ని పల్చటి చపాతీలాగా ప్రిపేర్ చేసేద్దాము. నెక్స్ట్ మనము ఆటా డస్ట్ చేసేసుకుందామండి. నెక్స్ట్ రోల్ పిన్తో మనం పల్చటి చపాతీలాగా ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇలా పల్చటి చపాతీలాగా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసేసుకున్న హల్వా మిడిల్లో వేసేసుకుందామండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు సమోసాని ప్రిపేర్ చేయండి. వీడియో అనేది స్కిప్ చేయొద్దండి. వీడియో అనేది స్కిప్ చేస్తే మీకు షేప్ అనేది అర్థం అవ్వదు. సో మీరు ఇలా అయినా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, లేకపోతే ఎడ్జెస్ అనేవి ఓపెన్ అవుతాయి అని అనుకుంటే ఎడ్జెస్ మొత్తానికి వాటర్ అనేది అప్లై చేసేసుకోవచ్చు అండి. వాటర్ కానివ్వండి, లేకపోతే మనం ఆటాతో సెలరీ ప్రిపేర్ చేసేస్తాం కదా, అదైనా మీరు అప్లై చేసేసుకోవచ్చు. సో మీరు ఎనీ టైప్ ఆఫ్ డిజైన్ అయినా కూడా చేసేసుకోవచ్చు అండి. లేకపోతే సమోసా మౌల్డ్స్ ఉంటాయి బిగినర్స్ అయితే, సో ఆ సమోసా మౌల్డ్స్ తీసుకొచ్చేసి మీరు ప్రిపేర్ చేసేయచ్చు.
సో మనకి పర్ఫెక్ట్గా సమోసా రెడీ అయిపోయిందండి. సో చూస్తున్నారు కదా, మనం అన్ని సమోసాస్ కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ స్టవ్ ఆన్ చేసేసుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో హీట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ మనము ప్రిపేర్ చేసేసుకున్న సమోసాస్ వేసేసుకుని డీప్ ఫ్రై చేసేసుకుందాము. సో టూ సైడ్స్ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇంకొకటి విషయం, మనం వేయంగానే కదిలించొద్దండి. వేసిన కాసేపటి తర్వాత మనం టూ సైడ్స్ టర్న్ చేసేసుకుంటా ఉందాము. సో మనకి టూ సైడ్స్ కూడా గోల్డెన్ కలర్లో క్రిస్పీగా రెడీ అయిపోయాయండి. ఇంకా మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాము. సో పర్ఫెక్ట్గా హల్వా సమోసాస్ అనేవి రెడీ అయిపోయాయండి. పైనుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీగా, చాలా టేస్టీగా ఈ సమోసాస్ రెడీ అయిపోయాయి. మీరు తప్పకుండా ఈ ఫెస్టివల్కి ప్రిపేర్ చేయండి, ఓకేనా? సో ఈ రెసిపీకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్స్లో షేర్ చేయండి. ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. సో మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను ఎవ్రీడే పోస్ట్ చేసే వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో అప్డేట్స్ వస్తాయి. మీరు ఇలాంటి టేస్టీ రెసిపీస్ అనేవి మిస్ అవ్వరు, ఓకేనా? సో ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు thanks for watching. Bye.